బ్లాక్ సాల్సిఫైని కుక్కర్లో ఉడికించుకుందాం. తొక్క తీయకుండా ఉడి ఉడికించుకుని తర్వాత తొక్క తీద్దాం. మామూలుగా తొక్క తీసేలా ఉంది, కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఆగిపోయాను. ఇలా పెట్టుకుని ఉడికించుకుందాం. ఇలా ఉడికిన బ్లాక్ సాల్సిఫైని చక్కగా తొక్కలు తీసుకుని కూర చేసుకుందాం. ముందు తొక్క చేసుకుందాం. బ్లాక్ సాల్సిఫైలో ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక సగం చెంచా, ఇది ఒక సగం చెంచా బాగా కలపాలి. దీంట్లో కచ్చాపచ్చగా తిన్న అల్లం పచ్చిమిరపకాయలు వేసి వేద్దాం. కలుపుకోవాలి బాగా. ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. బ్లాక్ సాల్సిఫై ఇలా అయింది ఆఖరికి చక్కగా అల్లం కారంతో. ఈరోజు బ్లాక్ సాల్సిఫై కూర్చొని చపాతీ చేసుకుందాం. పైన నెయ్యి అది రాద్దాం. చక్కగా రోస్ట్ అయింది. దీన్ని ప్లేట్లో తీసుకుందాం. ఇంకోటి వేసుకుందాం. పైన నెయ్యి వేసి కలుపుదాం. వెనక్కి తిప్పాలి. బ్లాక్ సాల్సిఫై కూరలో కొద్దిగా జీలకర్ర వేసి కలిపేయాలి. అయింది బ్లాక్ సాల్సిఫై కూర, అల్లం కూర. దీని మీద మూత పెట్టుకుని దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.